కూరగాయల్ని ఎయిర్ టైట్ కంటైనర్లు జాడీల్లో పెట్టేసి దాన్ని స్టోర్ చేయడం వల్ల ఒక విధమైనటువంటి ఫర్మెంటేషన్ జరుగుతుంది పులవడం లాంటిది జరుగుతుంది లాక్టోబెసిలస్ పక్క అవి ఎక్కువ అవుతాయి ప్రోబయోటిక్స్ అంటారు అవి చాలా ఎక్కువ అవుతాయి బ్యాక్టీరియాలు మన బాడీకి శత్రువులు కాదు మన లైఫ్ స్టైల్తో వాటిని శత్రువులుగా చేసుకున్నాం అంతే దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం సో బ్యాక్టీరియా అనేది ఎప్పుడు ఉంటుంది గ్రీన్ బ్యాక్టీరియా అంటారు మన కోలంలో పెద్ద పేగుల్లో ఉంటుంది అది ఆ గ్రీన్ బ్యాక్టీరియా యాక్టివ్గా ఉండాలి మామూలుగా మనం తినేటువంటి ఫుడ్ వల్ల బయట తీసుకునేటువంటి ఆ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు దేనివల్ల సరే ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా కూడా వస్తుంది అది ఇన్ఫెక్షన్ చేస్తుంది ఈ మన బాడీలో ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియా ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియాని చంపేస్తూ ఉంటుంది ఎప్పుడైనా మీకు ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియాది పై చేయందనుకోండి మన బాడీలో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియా అది చంపేసింది అనుకోండి జబ్బుగా కలగటాయి సింపుల్ అసిడిటీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు అల్సరేటివ్ క్వాలిటీస్లు ఇరిటిబుల్ బౌల్ ఇన్రోలు ఇంకా రకరకాల దానికి ఏ పేర్లైనా పెట్టుకోవచ్చు బేసిక్ రూట్ కాజ్ వచ్చి ఇన్ఫెక్షన్ కలిగించే బ్యాక్టీరియా ఎక్కువ కావడం అందుకని మన బాడీలో ఎప్పుడు కూడా గ్రీన్ బ్యాక్టీరియా హెల్దీగా ఉండాలి ఆ గ్రీన్ బ్యాక్టీరియాని హెల్దీగా చేసేది ఎప్పుడు ఉంచేదే ఉరగాయలు ఆ ఉరగాయల్ని మనము ఏదో టేస్ట్ కోసం తీసుకుందాం అని అనుకోవద్దు దాన్ని తీసుకోవడం వల్ల దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి నాచురల్ ఫర్మెంటేషన్ జరుగుతుంది ఆ ఓడడం వల్ల కొంత అసిడిక్ లెవెల్స్ లాక్టిక్ యాసిడ్ అనేది అక్కడ వస్తుంది కాబట్టి కొంత అసిడిక్గా గా ఉంటాయి అందుకే కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి దాన్ని ఎక్కువ విపరీతంగా తింటే కాంప్లికేషన్స్ ఉన్నాయి అందుకే ఏదో కొంచెం వాడుకోవాలి అది తీసుకోవడం వల్ల మీ బాడీలో గ్రీన్ బ్యాక్టీరియా ప్రోబయోటిక్స్ ప్రో బ్యాక్టీరియా బాగా పెరుగుతాయి అది ఎప్పుడు సమ్మర్ అయిపోయిన తర్వాత మీకు ఇమీడియట్గా రైనింగ్ సీజన్ వస్తుంది దాని తర్వాత చలికాలము మళ్ళీ సమ్మర్ వచ్చేదాకా కూడా మీ ఇమ్యూనిటీ లెవెల్స్ లో ఉంటాయి ప్రో బ్యాక్టీరియా అనేది తక్కువ ఉంటుంది అందుకని సమ్మర్లోనే ఇది పెట్టేసుకొని మిగతా టైంలో మీరు రెగ్యులర్గా దీన్ని కానీ వాడుకుంటూ ఉంటే మీ బాడీలో ఈ ప్రో బ్యాక్టీరియా తగ్గకుండా ఉంటుంది గ్రీన్ బ్యాక్టీరియా లెవెల్స్ తగ్గవు దానికి ఫుడ్ ఇది తీసుకున్నప్పుడల్లా ఎంతో కొంత బ్యాక్టీరియా యాడ్ అవుతూ ఉంటుంది మీకు కొంచెం ఈ బీటా బీటాక్యారెటిన్ అంటారు చూసారా అంటే క్యారెట్ ఇటువంటి ఏదైనా పెట్టుకోగలిగితే బీటా కెరోటిన్ వస్తుంది బాడీ దాన్ని కన్వర్ట్ చేసుకుని విటమిన్ ఏ తయారు చేసుకుంటుంది ఈ మామిడికాయలు మేము తీసుకుంటే విటమిన్ సి అనేది ఉంటుంది యూజువల్గా విటమిన్ సి వాటర్ ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ పోతుంది అందుకే ఊరగాయలు ఉండేటువంటి వాటర్ ఎక్కడికి పోదు లో సాల్ట్ మనం యాడ్ చేస్తాం సాల్ట్ యాంటీ బ్యాక్టీరియా లెక్క పనిచేస్తుంది అంటే ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా కాకుండా ఉంటుంది సాల్ట్ ఎక్కడ పెట్టండి ఊరికే డ్యామేజ్ అయిపోద్ది కదా కొంతమంది ఈ మెంతి మెంతిపిండి కూడా దాంట్లో యాడ్ చేస్తూ ఉంటారు సో మెంతిపిండి తీసుకోవడం వల్ల డయాబెటీస్ రాకుండా ఉంటుంది డయాబెటీస్ అంటే లెవెల్స్ టైప్ టు డయాబెటీస్ రాకుండా కంట్రోల్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుంది ఈ పిండి ఇటువంటి వాడడం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తుంది కాబట్టి దాన్ని తీసుకున్నప్పుడు ఒక మెడిసిన్ లెక్క పనిచేస్తూ ఉంటుంది